రామలక్ష్మి, రామలక్ష్మి, బాగా చచ్చినాడు శివుడు పట్టి పారిపోయాడు.
ఏంటే
ఆ బ్రతుకుల్లో ఉండి కూడా రామలక్ష్మి రామలక్ష్మి నిన్నే కలవరిస్తున్నాడు. తొందరగా రావే.
ఏందయ్యా చూస్తా నిలబడ్డారు? పట్టండి.
వద్దు రామలక్ష్మి, వద్దు. ఇక నేను బ్రతకను. నేను పోతున్నాను, నువ్వు విచారపడకు. ఇది ఎవ్వరికీ పనికిరాని బ్రతుకు. ఇలా చచ్చి బ్రతకటం కన్నా చావటమే మేలు. రామలక్ష్మి, రామలక్ష్మి, నా ఆఖరి కోరిక నీ ఒళ్ళో. చాలు చాలు రామలక్ష్మి, ఈ కోరిక తీరదనుకున్నాను. బ్రతుకు తీరే సమయంలో నాకు
బాబు, నీకు మొక్కజొన్న కండలంటే ఇష్టమా?
ఓ, నాకు ఇష్టమే, మా నాన్నకి ఇష్టమే. అక్క, పాపం ఈ చిలకను చూస్తుంటే జాలేస్తుంది.
లక్ష్మి, రేపు నేను మా ఊరు వెళ్తున్నాను.
అది చెప్పడానికే వచ్చారా?
లక్ష్మి, తెలుసో తెలియకో నా వల్ల నీ జీవితం నరకమైంది. కానీ ఆ నరకాన్ని కూడా స్వర్గం అనుకుని చిరునవ్వుతో సంతోషంగా దాన్ని అనుభవిస్తున్నావు. లక్ష్మి, నీకెన్నోసార్లు చెప్పాను పెళ్లి చేసుకోమని, అయినా ఒక యోగినిలా బ్రతుకుతున్నావు.
దీనికి నా సమాధానం మీతో చెప్పాను.
సరే, మళ్ళీ నేను ఈ ఊరెప్పుడు వస్తానో నాకే తెలీదు. ఇది నీ సొమ్ము లక్ష్మి. వడ్డీ అనుకుంటావో మరేమనుకుంటావో తీసుకో. నీకిష్టం లేకపోతే అవతల పారే. ఇది నీ కోసం కాదు లక్ష్మి, నా తృప్తి కోసం, నా మనశ్శాంతి కోసం. తీసుకో లక్ష్మి.
తీసుకుంటాను మాస్టారు, ఎందుకు తీసుకోను? నేను మీకు ఇచ్చినవన్నీ వడ్డీతో సహా తిరిగిస్తే తప్పకుండా తీసుకుంటాను. ఇస్తారా? ఇవ్వగలరా? మీరు ఇవ్వలేరు, నేను తీసుకోలేను. మాస్టారు, నేనిచ్చిన 1000 రూపాయలకి మరొక 1000 రూపాయలు వడ్డీ వేసిస్తే రుణం తీరిపోతుందా? అలా తీరిపోతుంది అని మీరు అనుకుంటే తప్పకుండా తీర్చండి మాస్టారు. దీనితో మనిద్దరి మధ్య ఏ బంధం ఉండదు. ఈనాటితో అంతా తీరిపోతుంది. ఇవ్వండి మాస్టారు, ఇవ్వండి.
లక్ష్మి, నువ్వు ఒక ప్రేమ పెన్నిధివి. నేను దానికి నోచుకొని నిరుపేదను. నీ ప్రేమ భిక్షను అర్థించే శక్తి లేదు, పొందే అధికారము లేదు. లక్ష్మి, నేను నీకేది ఇవ్వలేను, మనశ్శాంతిని కూడా ఇవ్వలేను లక్ష్మి.
మాస్టారు,
లక్ష్మి,
మాస్టారు, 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 వెళ్ళిపోండి మాస్టారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మాస్టారు, వెళ్ళిపోండి.
లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి.
మీరు మగవాళ్ళు, ఆవేశానికి లొంగిపోవచ్చు, మీరేం చేసినా చెల్లుతుంది. కానీ నేను ఆడదాన్ని, ఆవేశానికి లొంగిపోయే వాళ్ళు మర్చిపోతే ఈ ప్రపంచం సహించలేదు, ఆ బాధని భరించలేను. వెళ్ళిపోండి మాస్టారు, నాకు దూరంగా వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
బాబు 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 బాబు,
ఏమిటమ్మా వెతుకుతున్నావు?
బాబు కనిపించడం లేదమ్మా.
ఎక్కడికి వెళ్తాడు? ఇక్కడ ఎక్కడో ఆడుకుంటూ ఉంటాడు చూడు.
బాబు బాబు,
ఎవరి కోసం ఏడుస్తున్నావు బాబు? అలాగా నేను చూపిస్తారా?
ఏమండి, బాబు ఎక్కడ కనిపించడం లేదే?
నువ్వు ఇటు చూడు, నేను చూస్తాను.
రామలక్ష్మి, విన్నావా? బాబు కనిపించడం లేదట, ఊరంతా వెతుకుతున్నారు.
ఏమిటి, బాబు కనపడ్డం లేదా?
అవును, బాబు ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు, కానీ నాకు తెలుసు.
ఎక్కడున్నాడు?
కామరాజు దగ్గర ఉన్నాడు. ప్రాణాలతో కావాలనుకుంటే నువ్వు టూరింగ్ టాకీస్ దగ్గరికి రావాల్సి ఉంటుంది. ఈ విషయం ఎవరితో చెప్పకూడదు.
బాబు ఎక్కడా?
సురక్షితంగా ఉన్నాడు.
అదే ఎక్కడున్నాడని అడుగుతున్నాను.
ముందు నా ముద్దు చెల్లించు.
నీ సరస వచవ మాధురితో నాకు శ్రవణానందం కలిగింది.
10 మంది నిన్ను ఊరి నుంచి వెళ్ళగొట్టడానికి బుద్ధి రాలేదు.
నువ్వు నా ఒళ్ళోకి వస్తేనే గాని నా బుద్ధి నాకు రాదు.
కామరాజు!
నేనిప్పుడు పాత కామరాజుని కాదు. వరదా,
బాబు! ఓ, బాబు ఈ కుక్క దగ్గరున్నాడా? మర్యాదగా బాబును విడిచిపెట్టు.
గొంతు చించుకోకు. మర్యాదగా నా మాట వినకపోతే ఆ శివుడికి పట్టిన కథే వీడికి పడుతుంది.
ఏం చేస్తావు?
ఆగో, ఎక్కడికి ఆగమంటే ఆగా.
అగో
అయ్యా, ముసలివాడు మనవాడు అయిపోయాడు.
ఏడ్చావులే, మూర్చిపోయాడేమో, కాస్త మొహంలో నీళ్లు కొట్టు. రే రే, వాడిని పట్టుకోరా, వాడిని పట్టుకోరా.
అలాగా?
కిష్టయ్య, కిష్టయ్య, బాబుని ఎక్కడైనా చూసావా?
కామరాజుతో వెళ్ళాడు. అమ్మాయి ఇట్టు.
రేయ్.
మంటలో మంటలో టెంట తగలబడిపోతుంది.
లక్ష్మి, బాబు, లక్ష్మి, లే లక్ష్మి,
లక్ష్మి, బాబా, పద్మ, బాబు,
బాబు, లక్ష్మి, ఒళ్ళంతా కాలిపోయింది. చూస్తూ ఉండు, డాక్టర్ని తీసుకొస్తాను.
వద్దు మాస్టర్, మీరు వెళ్ళొద్దు, నన్ను సుఖంగా పోనివ్వండి.
లక్ష్మి,
పద్మ, నా తల మాస్టర్ ఒళ్ళో. మాస్టర్,
లక్ష్మి,
మీరు చెప్తూ ఉండేవారు జీవితానికి ఒక అర్థం పరమార్థం ఉందని. అదే నాకిప్పుడే తెలుస్తుంది మాస్టర్. అమ్మాయి గారు, బాబా, బాబా, మిమ్మల్ని ఆ భగవంతుడు చల్లగా చూడాలి.
లక్ష్మి.
ఏడుస్తున్నారా మాస్టర్? నేను ఎక్కడికి వెళ్తున్నాను? నేను ఎక్కడికి వెళ్ళటం లేదు. చావు మనిషికి కానీ మనసుకు కాదు మాస్టారు. ఆ గుడిని విడిచిపోలేని చిలకలాగే నా ఆత్మ ఈ ఊరు విడిచిపోలేదు మాస్టారు. ఇక్కడే ఈ చెట్లల్లో, ఈ తోటల్లో, మీ అందరి మనసుల్లో పాడుతూనే ఉంటాను మాస్టారు, పాడుతూనే.
ఊరు దాటే చూపు, చూపు దాటే పిలుపు, ఆరు బయట అందమంతా ఆరబోసేనే. గోరువంక గోరువంక దారి వంక కోరుకున్న జంట కోసం ఆశలెన్నో అల్లుకున్న అంతలోనే ఇంత ఉలుక రామచిలక పెళ్లి కొడుకెవరే? మాఘమాసం మంచి రోజు మనువాడే పెళ్లి కొడుకెవరే? రామచిలక పెళ్లి కొడుకెవరే? రామచిలక పెళ్లి కొడుకెవరే?